హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు guru pournami. అందరికీ guru pournami శుభాకాంక్షలు. guru pournami అంటే ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని కూడా ప్రత్యేకంగా పూజించుకుంటారు. తెలంగాణలో అయితే బోనాలు సమర్పిస్తారు. మన ఆంధ్రాలో అయితే అమ్మవారిని అమ్మవారికి పొంగళ్ళు సమర్పించి శాకంబరిగా అలంకరించి పూజిస్తారు. ఆషాఢమాసం ఆదివారం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. అందుకే చాలామంది అమ్మవారికి పొంగళ్ళు ఆదివారం సమర్పిస్తారు. ఆదివారం పౌర్ణమి రెండు కలిసి వచ్చినందువల్ల అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. ఈరోజు guru pournami, ఆదివారం పౌర్ణమి రెండు కలిసి వచ్చినందువల్ల గురువులకు వందనాలు తెలిపి గురువుల్ని పూజించి అమ్మవారిని కూడా పూజించుకోవాలి. ఈరోజు అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. అమ్మవారికి ఆదివారం పౌర్ణమి కలిసిన కలిసి వచ్చినందువల్ల నేను పొంగళ్ళు సమర్పించి నైవేద్యం పెట్టుకున్నాను. ఈరోజు నేను చేసిన పూజ వంటలు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. శ్రీ మాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఈ ఆషాఢ మాసంలో ఆదివారమే కాదు, మంగళవారం కానీ గురువారం కానీ అమ్మవారికి నైవేద్యం సమర్పించవచ్చు. దీన్ని చాకలికిస్తే కడుపు చలవ. నవకాయ పిండి వంటలతో అమ్మవారికి ఇలా పొంగలి సమర్పించుకున్నాను. ఈ వంటలు ఎలా చేశానో మీ అందరికీ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ చాకలి అవైలబుల్గా లేకపోతే మనకి గోమాతలు ఏమైనా అవైలబుల్గా ఉంటే వాటికైనా తినిపించవచ్చు. లేదంటే మన ఇంట్లో వాళ్ళైనా అందరూ దీన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అమ్మవారి కోసం ముందుగా పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక గ్లాసు శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక గ్లాసు మినప్పప్పు కూడా నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ముందుగా శనగపప్పుని కుక్కర్లో వేసి గ్లాసుకి రెండున్నర వాటర్ వేసుకుని మూడు విజిల్స్ ఇప్పించుకోవాలి. ఈలోపు నానబెట్టుకున్న మినప్పప్పుని మెత్తగా రుబ్బుకుందాం. ఈలోపు ఒక పాత్రలో ఒక గ్లాసు మినప్పప్పుకి రెండు గ్లాసులు కడిగి ఆడించుకున్న బియ్యపిండి రెండు గ్లాసులన్నర వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని తడి పొడిగా తడుపుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఈ పొడి పిండిలో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న శనగపప్పుని బరక బరకగా మిక్సీ పట్టుకుని, వాటర్ లేకుండా బరక బరకగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు బెల్లం వేసుకుని ఈ మిక్సీ చేసుకున్న ఈ శనగపప్పు మిశ్రమాన్ని ఆ పాత్రలో వేసుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, బాగా దగ్గరగా ఉడికిపోయింది. దీన్ని బాగా చల్లారి పెట్టుకుని ఇలా బాల్స్లా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న మినప్పిండి వరిపిండి మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని దీనిలో ఈ పూర్ణాలని డిప్ చేస్తూ బాగా కాగిన ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే పూర్ణాలు రెడీ. చూస్తున్నారుగా, ఇప్పుడు పూర్ణాలు రెడీ. వీటిని తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అమ్మవారి నైవేద్యం మీదకి కందిపప్పు, తెలగపిండి, ములగాకు కర్రీ. ఇది కంపల్సరీ నైవేద్యం మీద పెడతారు, ఉపహారం మీద పెట్టాలి కంపల్సరీగా. అందుకని చిన్న చిన్న గ్లాస్ కందిపప్పు వేసి దాన్ని ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగా ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా పప్పు బాగా ఉడికిన తర్వాత తెలగపిండి పౌడర్ని పప్పు మీద వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ములగాకు కూడా వేసుకుని వేసుకుని ఉడికించుకుని పోపు వేసుకోవాలి. దీనిలో పోపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు పెట్టుకుని దీన్ని కూడా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పొంగుబూర్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. అవి కూడా నైవేద్యం మీద వేయాలి.
పొంగుబూర్లు, పొణుకులు ఇలా చాలా చాలా రకాలుగా పిలుస్తారు వీటిని. ఇందాక మనం వేసుకున్న ఈ బూరెల తోపు పిండి ఉంటుంది కదా, దానితోటే పొణుకుల్లా వేసుకుంటే వాటిని పొంగుబూరెలు అంటారు. అమ్మవారికి బూరెలతో పాటు ఈ పొంగుబూరెలను కూడా కంపల్సరీగా నైవేద్యం మీద నివేదించాలి. వీటిని ఆ బ్యాటర్ని ఇలా పొణుకుల్లా వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకుంటే పొంగుబూరెలు రెడీ. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన క్షీరాన్నాన్ని ఎలా వండుకోవాలో చూద్దాం. అమ్మవారికి బూరెలు పుణుకులతో పాటు క్షీరాన్నాన్ని కూడా నివేదించాలి. దీనికోసం ఒక ముప్పావు గ్లాసు బియ్యం, ఒక పావు గ్లాసు సగ్గు బియ్యం తీసుకుని మొత్తం కలిపి ఒక గ్లాసు కొలత, దానికి మూడు గ్లాసులు వాటర్ వేయాలి. రెండు గ్లాసుల వాటరు, ఒక గ్లాసు పాలుతో ముందుగా ఇలా కుక్కర్లో ఉడికించుకుని తర్వాత ఏదైనా ఇలా పాత్రలోకి తీసుకుని సరిపడేంత పాలు, ఒక అర లీటర్ పాలు, ముప్పావు లీటర్ పాలు వరకు పడతాయి. ఒక అర లీటర్ పాలు మనం ఏ గ్లాసుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాసుడు బెల్లం వేసుకుని ఇలా ఉడికించుకోవాలి. ముందుతో పాలతో ఉడికించి చివర్లో బెల్లం వేసి స్టవ్ ఆపి బెల్లం వేసి కలుపుకుంటే పాలు విరిగిపోకుండా పరమాన్నం టేస్టీ టేస్టీగా వస్తుంది, విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకుని పక్కకు దించుకోవాలి. క్షీరాన్నం రెడీ. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అమ్మవారికి పులగం నైవేద్యం. మెయిన్ ఇంగ్రీడియంట్ పులగం. ఇది ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒక పావు గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసి, కొద్దిగా నెయ్యి వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి మూడు విజిల్స్ ఇప్పించుకోవాలి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చి ఆ రైస్ ఉడికేలోపు చలిమిడి చేసుకుందాం. ఒక గంట ముందుగా రేషన్ బియ్యాన్ని నానబెట్టుకుని నీళ్ళు బాగా వాడిపోయేటట్టుగా వాడ్చుకుని ఆ బియ్యాన్ని మిక్సీ గిన్నెలో వేసుకుని పిండి పట్టుకుంటే చాలా మెత్తగా పిండిగా అవుతుంది. దీనిలో ఒక స్పూన్ ఆవు నెయ్యి, సరిపడంత బెల్లం వేసుకుని చలివిడిని కూడా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. చలివిడి కంపల్సరీగా నివేదించాలి అమ్మవారికి. చలివిడి పెడితే కడుపు చలవనిస్తుందని ప్రతీతి. అందువల్ల మనం ఏ పూజలకైనా చలివిడిని కంపల్సరీగా నివేదిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎప్పుడూ చలిమిడితో పాటు పానకం కూడా నివేదించాలి. చూస్తున్నారుగా, చలివిడి కూడా రెడీ. ఎప్పుడు చలిమిడి చేసినా దానిపైన పెసరపప్పు లేకుండా చలిమిడి నివేదించకూడదు. అలా నివేదిస్తే అది పూజకు పనికిరాదు.
చూస్తున్నారుగా, వంటలన్నీ రెడీ అయిపోయాయి. అమ్మవారికి నివేదించడమే ఆలస్యం. బూరెలు, పొంగు బూరెలు, క్షీరాన్నం, చలిమిడి, అత్తేసరి, కందిపప్పు మునగాకు, తెలగపిండి, కందిపప్పు మునగాకు, పెరుగు, అరటిపళ్ళు, కొబ్బరి కొబ్బరికాయ మొత్తం అన్నీ అమ్మవారికి నివేదిద్దాం.
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి.